శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kumbha rasi వారికి మే 16 నుంచి 31 మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు మరి ఈ రాశి వారికి ప్రధానమైనటువంటి రెండు గ్రహాలు ఈ పక్షంలో మారడం జరిగింది. అందులో గురువు 5వ స్థానం రావడం అన్నది ఒక విధంగా ఈ రాశి వారికి అదృష్టమే. గత కొంతకాలంగా వివిధ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి చాలా వరకు వాటి నుంచి బయటపడడం జరుగుతుంది. ముఖ్యంగా పూర్వపుణ్య ఫలితం వలన మీ సంతానం యొక్క అభివృద్ధి సహకారంతో మీ యొక్క సమస్యలు పరిష్కరించుకుంటారు. మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో పోగొట్టుకున్నది ఏదైనా ఉద్యోగం కానీ పదవి కానీ ఉంటే అది తిరిగి మళ్ళా సంపాదించుకోవడానికి అవకాశం అన్నది కల్పించబడుతుంది. అలాగే ఆర్థిక పరంగా ధనకారకుడైనటువంటి గురువు ఏకాదశ స్థానాన్ని వీక్షించడం వల్ల ఆర్థిక పరంగా సమయానుకూలంగా మీకు ధన సహకారం అందుతుంది. అది పెద్దగా బయట నుంచి కాదు, కానీ మీ కుటుంబ సభ్యులు, మీ యొక్క సంతానం, మీ యొక్క టాలెంటు, స్వయం కృషితో ధన సంపాదన పెరుగుతుంది. ఆగిపోయినటువంటి ధనం తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మిత్రుల సహకారంతో మళ్ళీ మీ యొక్క జీవితాన్ని తిరిగి పునఃప్రారంభించుకోవడానికి గురువు యొక్క సహకారం వస్తుంది. మంచి మంచి ఆలోచనలు రావడం జరుగుతుంటుంది. దాన్ని అమలుపరిచి జాగ్రత్తగా ముందుకెళ్తే నెమ్మది నెమ్మదిగా మీ యొక్క పూర్వ వైభవాన్ని పొందుతూ ఉంటారు. అలాగే రాహు మరి ఇప్పుడు రెండో స్థానంలో, ధనస్థానంలో, కుటుంబ స్థానంలో రాహువు శని గ్రహాల సంచారం జాతకుడికి విపరీతమైనటువంటి ఆర్థిక ఒత్తిడికి కారణమవుతూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన చాలా అసహనాన్ని కలిగిస్తూ ఉంటుంది జాతకుడికి. అంటే ఏదో విధంగా కుటుంబం విడిపోయే విధంగా, కుటుంబం నుంచి బయటికి పోయే పరిస్థితులు కల్పించబడడం జరుగుతూ ఉంటుంది. రకరకాలుగా ఆ కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన జాతకుడికి మనోభావానికి ఇబ్బంది పడడం కూడా జరుగుతూ ఉంటుంది. అటువంటి సమస్యల నుంచి ఈ 18వ తారీఖున రాహు స్వక్షేత్రమైనటువంటి కుంభంలోకి ప్రవేశిస్తున్నాడు. సో ఏదైనప్పటికీ రాశిలోకి స్వక్షేత్రంలోకి ఒక గ్రహం వచ్చినప్పుడు కంపల్సరీగా ఆ భావ ఫలితాలు ఏదో విధంగా ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి కారణం అవుతూ ఉంటుంది. అయితే అది వచ్చింది శుభగ్రహం అయినప్పుడు మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది, దైవ సహకారం లభిస్తూ ఉంటుంది.
వచ్చింది పాపగ్రహం కాబట్టి జాతకుడు ఆలోచన విధానం కూడా ఈ రాహు యొక్క ఆలోచన విధానంలాగా ఉంటుంది. అంటే ఏది రాహు యొక్క ఆలోచన? మన యొక్క సంస్కృతిని, మన యొక్క విలువల్ని, మన యొక్క సాంప్రదాయాల్ని గౌరవించకపోవడం, అలాగే చట్టాన్ని వ్యతిరేకించడం, ఇప్పుడున్నటువంటి రూల్స్ అవి సరిగ్గా పాటించకుండా తనకు నచ్చిన విధంగా సమాజాన్ని, చట్టాన్ని మార్చుకోవడం, తను నమ్మిందే కరెక్ట్ అనుకోవడం, తన యొక్క సిద్ధాంతాన్ని ఇతరుల మీద బలవంతంగా రుద్దాలనే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ఒక నెగిటివ్ ధోరణి జాతకుల్లో కనబడుతూ ఉంటుంది. దైవ దూషణ, పెద్దల్ని వ్యతిరేకించడం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు గతంలో జాతకుడు జీవితంలో తిన్నటువంటి దెబ్బలు కారణంగా ఈ విధంగా ప్రవర్తించాడని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయినా గురువు యొక్క దృష్టి ఉంది కాబట్టి నెమ్మది నెమ్మదిగా ఈ సమస్యల నుంచి బయటపడడం కూడా జరుగుతుంటుంది. అంటే ఏదన్నా ఒక ప్రయత్నం, ఒక కార్యక్రమం ఏదో విధంగా పూర్తి చేసి దాని మీద మళ్ళా అయ్యో ఇలా చేయకుండా ఉండవలసింది, ఈ విధమైన తప్పు జరిగిందని పశ్చాత్తాపంతో జాతకుడు ఇబ్బంది పడటం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనప్పుడు కూడా ఈ రాహు ఈ రాశిలో ప్రవేశించడం ఈ రాశి వారిలో ఒక విధంటి స్వార్థం అన్నది ప్రవేశించే అవకాశం ఉంటుంది. మరి మీరు కూడా తగు విధంగా స్వార్థం అన్నది మంచిదే కానీ అది ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉన్నంత వరకు పర్వాలేదు. అయితే ఇంకా మీకు ఈ కుటుంబ స్థానంలో ఈ శనిగ్రహ శుక్రగ్రహ సంచారం ఈ పక్షం అంతా ఉంటుంది కాబట్టి కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఏదైనా ఉపాధి అవకాశాలు రావడం, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండడం, అలాగే బాగా ఆర్థికంగా నిలదొక్కున్నటువంటి మీ బంధువులు ఏదో విధంగా మీకు సహకరించడానికి కూడా అవకాశం ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని కూడా మీరు చాలా వినియోగించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. బట్ ఈ సమయంలో ఏదైనా కుటుంబానికి దూరంగా కొత్త ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం జరుగుతుంది. అటువంటి అవకాశం వచ్చినప్పుడు నిరభ్యంతరంగా మీరు మీ కుటుంబాన్ని, సొంత ఊరిని విడిచిపెట్టి వేరే ప్రాంతంలో మీ జీవనోపాధి సాగిస్తే చాలా వరకు నెమ్మది నెమ్మదిగా గాడి తప్పినటువంటి మీ జీవితం తిరిగి గాడిలో పడే అవకాశం ఉంటుంది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు, కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణమవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారేడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే 16వ తారీఖున సంకష్టహర చతుర్దశి, ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక 4 కొబ్బరికాయలు అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో, టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతు మారినప్పుడు కంపల్సరీగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వలన రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో, శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కుల గురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.